నావే. ప్రతి అధ్యాయము వరుస వచనము తన దివ్య ప్రేమ వాగ్దానంబులు గ్రంథ వాగ్దానంబులన్నీ నావే. కూర్చోండి.
మొదటగా ఈ అవకాశం ఇచ్చిన దేవదేవునికి నేను వందనాలు చెల్లించుకుంటున్నాను. రెండవదిగా గత సంవత్సరం సంవత్సరం నుంచి నా హెల్త్ బాగాలేనప్పుడు సంఘంగా కూడి నా ఆరోగ్యం విషయంలో ప్రార్థన చేసి హత్నూర సంఘానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. అయితే ఇట్లాగే ఆరాధనలోకి వెళ్ళకంటే ముందు ఒక చిన్న విషయం చెప్పి నేను ఆరాధనలోకి వెళ్ళాలని ఆశపడుతున్నాను. ఒక తండ్రికి ఒక ఆశ ఉందన్న, ఏమని అంటే కుమారుడికి గుర్రం స్వారీ నేర్పించాలన్న ఆశ ఉంది. ఎవరికి? తండ్రికి. అయితే చిన్న ఉన్నప్పటి నుంచి పెరుగు పెరుగుతూ పెరుగుతూ వచ్చినాడు. కొంత గుర్రం స్వారీ చేసే టైం వచ్చింది. ఆ టయానికి ఏం చేసినాడు, కోచ్ ఆ గ్రౌండ్ ఉంటుంది కదా, పిల్లల్ని తీసుకెళ్ళాలి, పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ గుర్రపు స్వారీ జరిగే దగ్గర విడిచిపెట్టాలి. మార్నింగ్, మధ్యాహ్నం వచ్చి కలెక్ట్ చేసుకోవాలి పిల్లలు. అయితే ఆయన రోజు పొద్దున తండ్రి కొడుకుని విడిచిపెడుతున్నాడు, మధ్యాహ్నం వచ్చి తీసుకొని పోతున్నాడు. ఈ తండ్రి ఏం చెప్పినాడు అని అంటే, బాబు నువ్వు ఇక్కడ ఎట్లా చేస్తున్నారో చూడు, చూస్తే నీకు కొంచెం ఐడియా వస్తుంది, ఐడియా వస్తే నువ్వేం చేయగలుగుతావు చేయగలుగుతావు అని చెప్తే అట్లా ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు పొద్దున డ్రాప్ చేయాలి, మధ్యాహ్నం తీసుకెళ్ళాలి. అయితే మూడు నెలల తర్వాత తండ్రి కొడుకుని అడిగినాడు. కొడుకుని ఏమని అడిగినాడు, మూడు నెలలు చూసినావు కదా ఏం నేర్చుకున్నావు చెప్పు అని అంటే, అప్పుడు ఆ కొడుకు ఇట్లా చెప్తాడు, నాన్న నాన్న ఆ గుర్రము బ్లాక్ కలర్లో ఉంది, ఆ గుర్రము తోక చాలా పొడా ఉంది, ఆ తోక ఆ గుర్రానికి నాలుగు కాళ్ళు ఉన్నాయి, ఆ గుర్రము చాలా ఫాస్ట్గా పరిగెత్తుంది అని చెప్తా వచ్చినాడు. అప్పుడు తండ్రి చాలా కోప్పడుతూ వచ్చినాడు. ఎందుకు? తండ్రి ఆశ ఏంటి? గుర్రము ఎలా ఎక్కుతున్నారు, ఎలా స్వారీ చేస్తున్నారు, ఆ లేదంటే ఆ ఎంత టైంలో గుర్రం ఉరుకుతుంది, ఇది అబ్జర్వ్ చేయమని తండ్రి కుమారుని పంపితే ఆ నాలుగు కాళ్ళు ఉన్నాయి, ఆ తోకు, దీనికోసం కాదు కదా. సో తండ్రి ఆశ పడ్డది ఒకటి, కుమారుడు చేసింది ఒకటి. చాలాసార్లు మన జీవితంలో కూడా ఆరాధన క్రమంలో దేవుడు మన దగ్గర నుంచి ఆశించేది ఒకటి, మనం చేసేది ఒకటి.
దేవుడు మన దగ్గర నుంచి ఆశించేది ఒకటి, మనం చేసేది ఒకటి. అయితే వాక్యానుసారంగా దేవుణ్ణి ఎలా ఆరాధించాలో చూద్దాం రండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనం, ఒకటి నుంచి మూడు వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటి నుంచి మూడు వరకు ఎవరైనా చదివి.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా
చచ్చిన వారై ఉండగా
ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధి అయిన అధిపతిని అనగా అవిధేయులైన వారిని మిమ్మును ప్రేరేపించు శక్తిని
అనగా అవిధేయులైన వారిని మిమ్మును ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మం చొప్పున
అధిపతిని అనుసరించి మీ ప్రపంచ ధర్మం చొప్పున
మునుపు నడుచుకొనిరి.
మునుపు నడుచుకొంటిరి.
వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు
వారితో కలిసి మనమందరమును శరీర శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే
మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమవారి వలనే స్వభావ సిద్ధముగా
స్వభావ సిద్ధంగా
దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి.
దైవోగ్రతకు పాత్రులమై ఉంటుంది. దీనిలో నుంచి కొన్ని విషయాలు చూసుకొని ఆరాధనలోకి ప్రవేశిద్దాం. మొదటగా ఎందుకు మనము ఆరాధించాలయ్యా దేవుణ్ణి అని అంటే, మొదటగా ఒకటో వచనంలో ఏం చెప్తామంటే, మనము ఎవరమంట క్రియల చేత చచ్చిన వారు. ఒకటవది మనం ఎవరము? క్రియల చేత చచ్చిన వారము. రెండవది, రెండవ వచనంలో లోకానుసారమైన అధిపతిని పూజిస్తా ఉన్నాము, ఆరాధిస్తా ఉన్నాము మునుపు. లేదంటే ఇంకో విషయంలో ఇలా చెప్పుకోవచ్చు, లోక ఆచారాలను అనుసరిస్తా ఉన్నాం రెండవది. మూడవది, ఈ ప్రపంచ ధర్మము చొప్పున నడుచుకున్నాం. మూడవది ఈ ప్రపంచ ధర్మం చొప్పున నడుచుకున్నాము. మూడవ వచనంలో చూస్తే నాలుగవది ఏంటి అంటే శరీర కోరికలు, మనసు యొక్క కోరికలు నెరవేర్చుకున్నాం. ఐదవదిగా మూడవ వచనంలో చూసుకున్నట్లయితే దైవ ఉగ్రతకు పాత్రలు. ఎన్ని విషయాలు? మన మన స్థితి ఏంటి? ఐదు విషయాలు. మొదటిది ఏంటి? క్రియల చేత చచ్చిన వారము. రెండవది లోకానుసారమైన అధిపతిని పూజిస్తూ వచ్చినాము. మూడవది ప్రపంచ ధర్మము చొప్పున నడుచుకుంటూ వచ్చినాము. నాలుగవది శరీర కోరికలను, మనసు యొక్క కోరికలను నెరవేరుస్తూ వచ్చినాం. ఐదవది దైవ ఉగ్రతకు పాత్రలు. మన స్థితి రక్షించబడకంటే ముందు, లేదంటే యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించకంటే ముందు మన స్థితి ఏంటంటే ఇది: చచ్చిన వారము, దైవ ఉగ్రతలు ఉగ్రతకు పాత్రలము, శరీరాశలు నెరవేర్చే వారిని, ఇది మన స్థితి. అయితే నాలుగో వచనం కీవర్డ్స్, నాలుగో వచనం చాలా ఇంపార్టెంట్ వర్స్, కీవర్డ్స్ చదువు.
అయినను
అయినను చాలా, అయినను అనేది చాలా ఇంపార్టెంట్. ఈ అయినను అనే పదం కనుక లేకపోతే కింద ఉన్న ఆ యొక్క సెంటెన్స్ అంతా ఆ వృధా. చదువు. అయినను
దేవుడు కరుణా సంపన్నుడై ఉండి
దేవుడు కరుణా సంపన్నుడై ఉండి
మనము మన అపరాధముల చేత
మనము మన అపరాధముల చేత
చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము
చచ్చిన వారై ఉండినప్పటికీ సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత
మన యెడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు.
కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు. ఓకే, రైట్. అయితే మనము ఐదు విధాలుగా లోకంలో పడిపోయి ఉన్నాము క్రీస్తు ప్రభువును నమ్మకంటే ముందు. అయితే నాలుగో వచనం ప్రకారం అయినను, అయినను అంటే మనం ఇవన్నీ చేసినప్పటికీ దేవుడు మన ఎన్ని విధాలుగా కృప చూపుతున్నాడు? మనం ఎన్ని విధాలుగా దేవుని నమ్మకంటే ముందు ఎన్ని విధాలుగా నష్టపోతూ వచ్చినాం? ఐదు విధాలు. అదే ఐదు విధాలుగా దేవుడు కూడా కృప చూపిస్తూ వస్తా ఉన్నాడు. ఒకటవది, ఒకటో వచనంలో క్రీస్తుతో కూడా బ్రతికించాడు. ఒకటవది ఏంటి? క్రీస్తుతో కూడా బ్రతికించాడు. నాలుగవ వచనంలో ఆయన ఎవరంట? దేవుడు కరుణా సంపన్నుడు. ఒకటవది క్రీస్తుతో కూడా బ్రతికించాడు. రెండవది ఆయన ఎవరు? కరుణా సంపన్నుడు, మన పట్ల కరుణ కలిగి ఉన్నాడు. మూడవది అదే నాలుగవ వచనంలో మహాప్రేమ చేత క్రీస్తుతో కూడా బ్రతికించాడు. మహాప్రేమ చేత క్రీస్తుతో కూడా బ్రతికించాడు. నాలుగవది ఐదవ వచనంలో కృపచేత రక్షించబడ్డాము. కృపచేత రక్షించబడ్డాము. ఐదవది ఏడవ వచనంలో ఉంటుంది. ఇంకా కిందికి వెళ్తే ఏడవ వచనంలో ఆ క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి
ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాడు.
పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
ఐదవది ఏంటి? ఆయనతో కూడా లేపి ఎక్కడంటే మన స్థానం పరలోకంలో ఆయనతో కూడా కూర్చుండబెట్టాడు. ఐదు. సో ఐదు విషయాల్లో మనం నష్టపోతా వచ్చినాము. కానీ క్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను ప్రేమించి ఐదు విధాలుగా మన మన ఎడల ఏం చేస్తా వచ్చినాడు? కృప చూపిస్తా వచ్చినాడు. అందరూ బట్టి దేవుణ్ణి ఆరాధించాలి.
ఎందుకు బట్టి? మన మీద కృప చూపించినందుకు. ఐదు విషయాలను బట్టి దేవుని ఆరాధించాలి. మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నాను. ఒకటవది, క్రీస్తుతో కూడా బ్రతికించాడు, అందును బట్టి ఆయన్ని ఆరాధించాలి. రెండవది, ఆయన మన పట్ల కరుణా సంపన్నుడైన దేవుడుగా ఉన్నాడు, అందును బట్టి ఆయన ఆరాధించాలి. మూడవదిగా మహాప్రేమ చేత మనల్ని బ్రతికించినాడు, అందును బట్టి ఆయన ఆరాధించాలి. నాలుగవదిగా రక్షణ ఎలా వచ్చింది? కృప చేత మనం రక్షించబడ్డాము, అందును బట్టి దేవా కృప చేత నన్ను రక్షించినావు, అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాను అని వందనాలు చెప్పాలి. ఐదవదిగా ఫైనల్ గా ఏడవ వచనం, ఆయనతో కూడా లేపి ఎక్కడ కూర్చుండబెట్టాడు మనల్ని? పరలోకమందు కూర్చుండబెట్టాడు, అందును బట్టి స్తుతించాలి. అయితే ఒకసారి ఎనిమిదవ వచనం,
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
విశ్వాసము ద్వారా కృప చేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వలన.
ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
రక్షణ ఎట్లా వచ్చింది మనకు? కృపచేత. ఆ మన తెలంగాణ భాషలో చెప్పాలి అని అంటే మనకు రక్షణ ఎట్లా వచ్చిందంటే పుక్కెటికి. ఎట్లా? పుక్కెటికి, లేదంటే పుణ్యానికి. మా మనం మన ఇంట్లో ఎవరైనా వచ్చింది పుణ్యానికి దీని పోతుండ్రు అంటాం కదా మన భాషలో. అట్లా మనకి ఎట్లా వచ్చింది? పుణ్యానికి, పుక్కెటికి. ఒక రూపాయి ఎలా చెల్లించినామా? లేదు. కేవలం కృపచేత దేవుడు మనల్ని రక్షిస్తూ వచ్చినాడు. Salvation is free from God. Salvation is only by God's grace, దేవుని కృప. అయితే అయితే అందును బట్టి దేవుని స్తుతించాలి. అయితే ఒక వ్యక్తి జీవితాన్ని చూసుకొని మనం ఆరాధనలోకి ప్రవేశిద్దాం. తన జీవితంలో ఆయన దేవుని ఎలా స్తుతిస్తూ వచ్చినాడు, తన జీవితంలో ఎంత నమ్మకంగా ఆయన ఆరాధిస్తూ వచ్చినాడు, ఎటువంటి పరిస్థితుల్లో దేవుణ్ణి ఆరాధిస్తూ వచ్చినాడు అనేది చూసుకొని మనం ఆరాధనలోకి ప్రవేశిస్తాం. యోబు యోబు గ్రంథము ఒకటో అధ్యాయం, ఆయన గురించి చూసుకొని ఆయన దేవుని ఎలా ఆరాధించినాడు అనుభవపూర్వకంగా మనం కూడా చూసుకొని ఆరాధనలోకి ప్రవేశిద్దాం. ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
దేశమునందు యోబు అను ఒక మనుషుడుండెను.
ఊరు దేశం నందు యోబు అని ఒక మనుషుడు నేను, అతడు యథార్థ వర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు విసర్జించిన వాడు.
చెడుతనమును విసర్జించిన వాడు. చదవకండి.
అతనికి ఏడుగురు కుమారులను
ఏడుగురు కుమారులు ముగ్గురు కుమారులు కలిగి.
ముగ్గురు కుమార్తెలను కలిగిరి.
చాలు. అయితే ఇక్కడ ఎవరు ఎవరి గురించి సాక్ష్యం ఇస్తా ఉన్నారు?
యోబు గురించి ఎవరు సాక్ష్యం ఇస్తున్నారు? దేవుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తా ఉన్నాడంటే యోబులో ఒక మొదటి వచనాన్ని బట్టి మనం చూస్తున్నది ఆయనలో నాలుగు మంచి లక్షణాలు ఉన్నాయి. ఎన్ని? నాలుగు. మొదటి లక్షణం ఏంటి యోబుకున్నది అంటే యథార్థత. మొదటి లక్షణం ఏంటి? యోబు యథార్థవంతుడు. రెండవది ఏంటి అంటే ఆయన న్యాయవంతుడు. యోబు ఎవరంట? న్యాయవంతుడు. మూడవది దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. మూడవది ఏంటి? దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. నాలుగవది ఏంటంటే చెడుతనమును విసర్జించిన వాడు. నాలుగవది ఏంటి? చెడుతనమును విసర్జించిన వాడు. ఒకటవది యథార్థవంతుడు, రెండు న్యాయవంతుడు, మూడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, నాలుగవది చెడుతనమును విసర్జించిన వాడు. ఈ లక్షణాల గురించి ఎవరు సాక్ష్యం ఇస్తున్నారు యోబు గురించి అంటే దేవుడు. సేవకుడు కాదు, సంఘ సేవకుడు కాదు సాక్ష్యం ఇచ్చేది, లేదంటే సంఘ పెద్ద కాదు, కుటుంబంలో తల్లిదండ్రులు కాదు. ఒకవేళ తల్లిదండ్రులు పిల్లల గురించి సాక్ష్యం ఇవ్వమని ఒకవేళ పిల్లల గురించి చెప్తే చాలా అల్లరి చేస్తారు. కానీ ఈ చుట్టాలలో మధ్యలో దాపులో చాలా మంచి ప్రార్థన పరుడు మా కొడుకు, ఇలాంటి సాక్ష్యం చెప్తారు కదా. లేదు అంటే ఒక ఆ సంఘ పెద్ద లేదంటే విశ్వాసుల కనుక చెప్పమని చెప్పినాము అనుకో, ఆ అమ్మ సంఘం కరెక్టే పది అంటే పది గంటలకే ఆరాధన మొదలవుతుంది అని చెప్తారు. ఎందుకంటే వేరే వాళ్ళకి తెలియదు కదా. అంటే దాంట్లో కొంత గొప్ప కొంతైనా లోపం ఉండే అవకాశం ఉంటుంది. అదే సేవకుని కనుక చెప్పమని చెప్పినాం అనుకోండి, సేవకు సేవకుడు కూడా చెప్తాడు, కానీ ఎంతో కొంత మనము చూడొచ్చు. కానీ ఎవరు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు ఇక్కడ యోబు గురించి? దేవుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఆ మనుషులు కాదు, దేవుడే సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. అయితే ఒకవేళ ఆ అదే అదే విషయంలో నీ గురించి నా గురించి దేవుడు సాక్ష్యం ఇవ్వాలంటే ఏం సాక్ష్యం ఇస్తుండొచ్చు? ఉదాహరణ దయాకర్. దయాకర్ అనే ఇతను చాలా నమ్మకస్తుడు, పాపం చేసే విషయంలో చాలా నమ్మకస్తుడు, మందిరాన్ని ఎగ్గొట్టే విషయంలో చాలా నమ్మకస్తుడు. తన పదవ వంతు పదవ వంతులో ఐదవ వంతు రెండవ వంతు ఇచ్చే విషయంలో, లోకంలో తిరిగే విషయంలో చాలా నమ్మకస్తుడు అని ఇస్తాడేమో బహుశా. అయితే దేవుడు యోబు గురించి అట్లా ఇవ్వట్లేదు. అయితే యోబుకు ఎంతమంది కుమారులు?
ఏడుగురు కుమారులు. ఎంతమంది కుమార్తెలు? ముగ్గురు. అయితే యోబు ఆస్తిని చూద్దాం. ఇప్పుడు చాలాసార్లు యోబు గురించి చెప్పినప్పుడు యోబు అంత కోల్పోయిండు, అయినా కూడా ఏం చేసిండు? ఇరవై రెండు వచనంలో, ఇరవై ఒకటి వచనంలో ఆ యెహోవా ఇచ్చింది యెహోవా తీసుకొను అని దేవుని స్తుతించడం చాలాసార్లు చెప్తా చెప్తారు, మనం కూడా వింటాం. అన్ని నష్టపోయినాడు. ఎన్ని నష్టపోయినాడో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి మన మైండ్ బ్లాక్ అయిపోతుంది. యోబుకు ఎంత ఆస్తి నష్టపోయినాడో చిన్నగా మనం క్యాలిక్యులేషన్ చేస్తే ఆ మూడవ వచనం,
అతనికి ఏడు వేల గొర్రెలను, మూడు వేల ఒంటెలను, ఐదు వందల జతల ఎడ్లను,
ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జత ఎడ్లు,
ఐదు వందల ఆడుగాడిదలు కలిగి
ఐదు వందల ఆడుగాడిదలు కలిగి
బహుమంది పనివారులు
బహుమంది పనివారులు
అతనికి ఆస్తిగా ఉండెను గనుక
అతనికి ఆస్తిగా ఉండెను గనుక
తూర్పు దిక్కు జనులందరిలో
తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా ఉండెను.
అతడే గొప్పవాడుగా ఉండెను.
చాలు. సో మొదట అతనికి ఎన్ని వేల గుర్రాలు ఉన్నాయంట? మూడో వచనం ప్రకారం ఏడు వేల గుర్రాలు.
ఏడు వేలు
సో నేను గూగుల్ని అడిగిన సమాచారం నిన్న నేను గూగుల్ని అడిగిన సమాచారం ఏంటంటే ఒక్క ఏమంటారు ఒక్క గుర్రము ఎంత రేటు ఉంటుంది, how much the cost of the horse అని కొట్టాను. ఆ గూగుల్ నాకు ఇచ్చిన సమాచారం ఏంటంటే యాభై వేలు ఉంటుందంట అప్రాక్స్, దానికంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. అందాజ ఎంత ఉంటుందంట ఒక్క గుర్రం? యాభై వేలు. అయితే ఎన్ని గుర్రాలు ఉన్నాయి యోబుకు? ఎన్ని? ఏడు వేలు. అంటే యాభై వేలు ఇంటూ ఏడు వేలు వేస్తే ఎంత వచ్చిందంటే ముప్పై ఐదు కోట్లు. ఎంత? ముప్పై ఐదు కోట్లు గుర్రాలు మాత్రమే. రెండవది ఏంటి? గొర్రెలు ఎన్ని ఉన్నాయి?
మూడు వేల ఒంటెలు, మూడు వేల ఒంటెలు,
మూడు వేల ఒంటెలు, అంతేనా? గొర్రెలు గొర్రెలు ఎన్ని ఉన్నాయి?
ఏడు వేలు గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లను, ఐదు వందల ఆరు గాడిదలు కలిగి
ఐదు వందల జత ఎడ్లు, ఐదు వందల ఆరు గారు కలిగి
బహుమంది పనివారు అతనికి ఆస్తిగా నుండిరి.
మూడు వేల ఒంటెలు. నెక్స్ట్ ఏంటి? ఒంటెలు. అయితే నేను గొర్రెలు సారీ ఒంటె, ఇందాక గుర్రాలు అన్నారు కదా, గుర్రాలు కాదు ఒంటె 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 సారీ. అతనికి ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, రైట్. ఏడు వేల గొర్రెలు, ఒక్క గొర్రె ఎంత అని నేను గూగుల్లో కొడితే, గూగుల్లో కొట్టిన అసలు మన పల్లెటూరు కదా, ఒక్క గొర్రె ఎంత అని అంటే పదివేల రూపాయలు. దావా చేసినప్పుడు చెప్తాను కదా, అప్రాక్స్ పదివేలు. అయితే పదివేలు ఇంటూ ఎంత? ఏడు వేలు కొడితే ఎంత వచ్చిందంటే తొమ్మిది కోట్లు. ఎంత? తొమ్మిది కోట్లు. ముందెంత? ముప్పై ఐదు కోట్లు. ఇప్పుడెంత? తొమ్మిది కోట్లు. రైట్. నెక్స్ట్ ఏంటి? ఎడ్లు. ఎడ్లు ఎన్ని ఉన్నాయి?
ఐదు వందల జత.
ఐదు వందల జత ఎడ్లు. అయితే ఒక జత ఎడ్లు ఏంటంటే లక్ష నుంచి లక్షన్నర రూపాయలు ఉంటాయి. మంచి గట్టిగా దృఢంగా ఉన్నాయంటే లక్షన్నర ఉంటాయి. అయితే ఆ లక్షన్నర ఇంటూ ఎంత? ఐదు వేలు. గూగుల్లో కొడితే క్యాల్కులేట్ చేస్తే ఎంత వచ్చిందంటే డెబ్బై ఐదు కోట్లు. ఎంత? డెబ్బై ఐదు కోట్లు. నెక్స్ట్ ఏంటి? ఆడుగాడిదలు. ఆడుగాడిదలు ఎన్ని ఉన్నాయి?
ఐదు వందలు.
ఐదు వందలు. ఐదు వందల ఆడుగాడిదలకు నేను గూగుల్లో కొట్టిన సమాచారం ఏంటంటే ఒక్క ఆడుగాడిద ఎంత ఉంటుంది? నేను ఈ జనరేషన్లో ఇప్పుడున్న క్యాల్కులేషన్ వేసాను అంతే, కానీ అప్పట్లో వీటి రేటు డబుల్ ఉండొచ్చు బహుశా, ఎందుకంటే అప్పుడు తక్కువ కదా. కాబట్టి ఎంత వచ్చింది అని అంటే ఒక్క ఆడుగాడిద ఎంత ఉంటుందంట? ముప్పై ఐదు వేల నుంచి లక్ష రూపాయల వరకు ఉంటుందంట అప్రాక్స్. సో యోబు రిచ్ కాబట్టి ఆయన దగ్గర the best ఆడుగాడిదలే ఉండొచ్చు. లక్ష వేసుకున్నాం, ఒక లక్ష ఇంటూ ఐదు వందలు కొడితే యాభై కోట్లు వచ్చింది. ఇవన్నీ కనుక క్యాల్కులేట్ చేస్తే వచ్చింది ఎంత అంటే నూట అరవై మూడు కోట్లు అంజాద మాత్రమే. ఎంత అంజాద? Approximately one sixty three crores. Plus ఎన్ని కోట్లు నష్టపోయినాడు యోబు ఇప్పుడు మన అంజాద లెక్క ప్రకారం? నూట అరవై మూడు కోట్లు ప్లస్ ఏడుగురు కొడుకులు, ముగ్గురు కుమార్తెలు. సో ఇంత నష్టపోయినప్పుడు ఇప్పుడు చదవండి ఇరవై ఒకటో వచనం. ఇప్పుడు కొంచెం అర్థవంతంగా ఉంటది అని నేను అనుకుంటాను.
నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను.
తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను.
యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక.
యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక.
ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపము చేయలేదు.
ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపము చేయలేదు,
దేవుడు అన్యాయం చేశానని చెప్పలేదు
దేవుడు అన్యాయం చేసినని.
చెప్పలేదు.
ఎన్ని కోట్లు నష్టపోయినాడని అనుకున్నాం? నూట అరవై మూడు కోట్లు నష్టపోయినప్పుడు యోబు అంటా ఉన్నాడు దేవుడు ఏ అన్యాయము చేయలేదు. అయితే మన జీవితంలో దేవుణ్ణి ఆరాధించకపోవడానికి అడ్డు ఏదొస్తుంది? లేదు అని అంటే మనం ఎన్ని కోట్లు నష్టపోయినాం? నా అకౌంట్లో ఒక వంద కోట్లు ఉన్నారు ఉన్నాయి బ్యాంక్లో అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సరే యాభై కోట్లు, లేదు కోటి రూపాయలు, కోటి రూపాయలు ఉండొచ్చు, పెళ్లికి దాచిపెడతారు కదా.
సో లేదు, అదే నష్టం కనుక యోబును పక్కన పెట్టండి, మన జీవితంలోకి వస్తాం. ఒకవేళ భూకంపం వచ్చింది, మన గట్ట మూడాంతస్తుల బిల్డింగ్ కూలిపోయింది, శనివారం రోజు, ఆదివారం రోజు ఆరాధనకు వచ్చినాం. ఆరాధన చేయండి అని అంటే మొదట ఎత్తుకునే గొంతు నీరు ఉంటుందా ఉండదా? ఎక్కడ బ్రదర్, అప్పు చేసి మరి కట్టినా, లోన్ తీసుకున్న బ్యాంక్లో మూడు అంతస్తులు మూడు సంవత్సరాలు కట్టినా, ఉసుకులో భూకంపం వచ్చి అన్ని ఇళ్ళు మంచిగానే ఉన్నాయి బ్రదర్, ఉసుకులో నా ఇల్లు ఒకటే కూలిపోయింది, ఏం ఆరాధన చేస్తా బ్రదర్ అంటాము. యోబు జీవితంలో నూట అరవై మూడు కోట్లు, ఇది అంజాదా మాత్రమే. ఈ జనరేషన్లో మనం వేసిన అంజాదా, అప్పట్లో ఇంకా ఎక్కువ. ఇంకా ఇంకా బైబిల్ రాయబడ్డది, అతని వంటి వాడు గొప్పవాడు తూర్పు దిక్కులో ఎవరు లేరట. అయినా ఇంకా రెండో అధ్యాయం మనం ముందుకెళ్ళి చూస్తే, ఆ భార్య నీ దేవుణ్ణి విడిచిపెట్టు, ఇంకా ఎంతవరకు ఆయన ఆరాధిస్తావు, ఇంకెంత నమ్ముకొస్తావు అని మనము ఆ మూవీ చూస్తాం. కరుణామయుడ క్రిస్మస్ రోజు పొద్దుగాల వస్తుంది టీవీలో, జెమినీ టీవీలో. అందులో ఆ ముఖం మీద ఉమ్మేసి పోతుంది అన్నట్టు భార్య, చిన్నోడు చూస్తుంది. సో అలాంటి పరిస్థితుల్లో కూడా యోబు ఏం చేస్తా వచ్చినాడు అనంటే ఆరాధిస్తూ వచ్చినాడు. నా ప్రశ్న ఏంటంటే, నువ్వు నేను ఆరాధించకపోవడానికి కారణం ఏంటి? చాలాసార్లు కొన్ని మందిరాల్లో చూస్తూ ఉంటే వస్తారు, ఆ ఆరాధనకుంటారు, అయిపోతారు, బల్ల తీసుకుంటారు, కానుకలు వేస్తారు, సమర్పించుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ ఆరాధన మాత్రం నోట్లో నుంచి రాదు. ఏమనంటే, బ్రదర్ ఎప్పుడు ఆరాధించలేదు బ్రదర్, చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. నీ జీవితంలో నష్టం కలుగజేయలేదు దేవుడు, అందును బట్టి దేవుణ్ణి ఆరాధించాలి. ప్రభా ఒకటే మాట, ప్రభా యోబు జీవితంలో అంత నష్టం కలుగజేసినావు, ఇన్ని రోజులు ఆ సమస్తం ఆయనకు నష్టపోయింది, అయినా ఆరాధించాడు అని విన్నాము. కానీ డీటెయిల్ గా కొన్ని మానవ జ్ఞానంతో లెక్కలేస్తేనే నూట అరవై నూట డెబ్బై కోట్లు నష్టపోయినాడా, అయినా ఆరాధించినాడు. ప్రభా నాకైతే అలాంటి పరిస్థితి అనుమతించలేదు ప్రభా, అందును బట్టి నేను నిన్ను స్తుతిస్తాను, అందును బట్టి నేను నిన్ను ఆరాధిస్తాను. యోబు ఆ యోబు జీవితంలో నలభై రెండు అధ్యాయం చివరి వచనం చూస్తే ఆ ఆస్తి ఏమైంది? డబుల్ అయింది, డబుల్ అయింది. అయితే సీక్రెట్ ఏంటో తెలుసా? నా ఆస్తి డబ్బులు కావాలి అని, లేదంటే ఆ నాకున్న ఆస్తి డబ్బులు కావాలని ఎంతమందికి ఉంది? ఆస్తి డబ్బులు కావాలని ఎంతమందికి ఉంది? ఎవరికి లేదా? బ్రదర్ బయటికి చెప్తే బాగోదు బ్రదర్, ఫస్ట్ చేయి నేనే లేకపోతే కానీ అందరు ఉన్నారని చూస్తున్నారు బ్రదర్ కదా. అయితే ఆస్తి కనుక నీ ఆశీర్వాదం డబ్బులు కావాలంటే సీక్రెట్ ఉంది. ఏంటి ఆ సీక్రెట్ అంటే, శ్రమల్లో బాధల్లో ఏం చేయాలంటే నువ్వు దేవుని స్తుతించాలి, ఆరాధించాలి. యోబు చేసింది అదే.
నీ జీవితంలో ఎక్కువ శ్రమలు వస్తున్నాయి అంటే దాని అర్థం ఏంటి? డబుల్ అవుతుంది. కాకపోతే నువ్వేం చేయాలి?
నిర్మాణం.
ఆ శ్రమల్లో దేవుని ఏం చేయాలి? ఆరాధించాలి, స్తుతించాలి. సో ఫస్ట్ ఏంటంటే చాలా మందికి ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు ఎవరు లేరు. ప్రతి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం. వ్యవసాయం చేసుకున్న వాళ్ళకు వానలు పడతలేవని ఒక ప్రాబ్లం, వానలు ఎక్కువ పడితే పంట నాశనం అయిందని ఒక ఒక బాధ, అదే టీచర్లకు సెలవులు ఇస్తలేరు బాధ, సెలవులు ఇస్తే జీతం ఇస్తలేరు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. అయితే ప్రశ్న ఏంటంటే ఆ ఉన్న బాధల్లో, ఆ ఉన్న శ్రమల్లో, ఆ ఉన్న అనారోగ్య పరిస్థితుల్లో దేవుణ్ణి ఆరాధిస్తా ఉన్నామా అనేది ప్రశ్న. మళ్ళొకసారి చూసుకొని ఆరాధనలో ప్రవేశిద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఐదు విషయాలు దేవుడు చూపిస్తా వచ్చినాడు. ఎందుకు ఆయన ఆరాధించాలి అంటే, ఒకప్పుడు నీ స్థితి ఏంటి అని అంటే, ఒకప్పుడు నీ నా స్థితి ఏంటంటే క్రియల చేత చచ్చిన వారము, లోకానుసారమైన అధిపతిని పూజిస్తూ వచ్చినాము, ప్రపంచ ధర్మం చొప్పున నడుచుకుంటూ వచ్చినాము, శరీరాశలను మనసు యొక్క కోరికలను నెరవేరుస్తూ వచ్చినాము, దైవ ఉగ్రతకు పాత్రము. ఇది నీ నా పరిస్థితి రక్షించబడకంటే ముందు. అయితే దేవుని మహాప్రేమ చేత క్రీస్తుతో కూడా బ్రతికించినాడు, అందును బట్టి దేవుని ఆరాధించాలి. రెండవది, ఆయన మన పట్ల కరుణ చూపించినాడు, అందును బట్టి ఆరాధించాలి. మహాప్రేమ చేత రక్షించినాడు, అందును బట్టి ఆరాధించాలి. కృపచేత రక్షించినాడు, అందును బట్టి ఆరాధి ఆరాధించాలి. చివరిగా ఆయన క్రీస్తుతో కూడా లేపి ఎక్కడ కూర్చుండబెడతా వచ్చినాడు మనల్ని? పరలోకమందు. అందును బట్టి ఆరాధించాలి. ప్రభువా కృపచేత రక్షించిన, ఒకే మాట, ప్రభువా కృపచేత రక్షించిన నీకు వందనాలు, నేనేం వెల చెల్లించలేదు, పుక్కెట్కి పుణ్యానికి నాకు రక్షణ ఇచ్చినావు ప్రభువా నీకు వందనాలు. నా నా క్రియలు, నీ నా క్రియలు మంచివను, నీ నా ప్రవర్తన మంచిదను, లేదంటే నీ నా ఆ ప్రవర్తన ఆత్మీయత మంచిదనో కాదు దేవుడు నిన్ను నన్ను రక్షించింది, కృపచేత రక్షించినాడు. అందును బట్టి దేవా నన్ను రక్షించినందుకు వందనాలు. రెండవది, యోబు జీవితం ద్వారా నేర్పించిన తనకు ఉన్న పరిస్థితి అంతా పోయినప్పటికీ యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొను అని నేను స్తుతిస్తూ వచ్చినాడు. ప్రభు నా జీవితంలో అంత ఘోరమైన పరిస్థితి నువ్వు అనుమతించలేదు, కానీ నేను నిన్ను స్తుతించలేకపోతున్నాను అని దేవా ఇచ్చిన పరిస్థితిని బట్టి నీకు వందనాలు. శ్రమల్లో బాధల్లో స్తుతించాలి. ఇంకో విషయం, ఆ అంత పరిస్థితిలో యోబు ఏ విషయం అది పాపం చేయలేదు, ఎన్నడూ ఆయన దేవుడు అన్యాయం చేసినని అనలేదు. ప్రభా చాలాసార్లు నేను నీ జీవితంలో నా జీవితంలో అట్లాగే అనుకున్నా, కానీ నువ్వు నా జీవితంలో యోబు బ్రతుకును బట్టి చూస్తే నా జీవితంలో పుష్కలంగా నన్ను ఆశీర్వదించిన వాడు నాకు అర్థమైంది ప్రభా, నేను నిన్ను ఆరాధిస్తా అని ఒక్క మాట ఆ దేవుణ్ణి ఆరాధించగలిగితే అనుభవపూర్వకంగా. మొదటగా మనం గుర్రం స్టోరీ చూసినాం కదా, కొన్నిసార్లు మనం చూసినట్టయితే ఒక రెండు మూడు వారాలు లేదా ఒక నాలుగైదు వారాలు వాళ్ళ ఆరాధన చేసిన తర్వాత ఆరో ఆదివారము వాళ్ళు ఏం ఆరాధన చేస్తారో మనం చెప్పేయచ్చు.
మీకు అర్థమైందా? వాళ్ళు ఏం ఆరాధన చేస్తారు, ఎలా ఆరాధన చేస్తారు, ఎక్కడ స్టార్ట్ చేస్తారు, ఎక్కడ ఎండ్ చేస్తారో చెప్పేయచ్చు. మన ఆంటీ సర్కిల్ అంటాడు, పెళ్లి చేయకపోతాడు కదా, నాకంటే బాగా నా డ్రైవరే బాగా పెళ్లి మెసేజ్ చెప్తాడు అని అంటాడు. ఎందుకు అని అంటే అంకులతో ప్రతి పెళ్లికి పోయి పోయి అంకులు చెప్పే పెళ్లి మెసేజ్ విని విని నేను నాకంటే బాగా నా డ్రైవరే వచ్చిగా మెసేజ్ చెప్తాడు, పెళ్లి మెసేజ్ అంటాడు. కాబట్టి మన జీవితంలో ఆరాధన చేసిందే అది కాదు. ఒకవేళ నీకు నిజంగా చేయాలి అని అంటే వ్యక్తిగతంగా చేసుకో ఆరాధన, లేదంటే కుటుంబంగా ఆరాధన చేసుకోవచ్చు. కానీ మందిరంలో దేవుడు వాక్యాన్ని బట్టి చాలాసార్లు సేవకుడు ఇక్కడున్న వాళ్ళు చెప్పేది ఒకటి ఉంటుంది, వాళ్ళు చేసే ఆరాధన ఒకటి ఉంటుంది. కాబట్టి వాక్యానుసారంగా అనుభవపూర్వకంగా ఆరాధనలోకి ప్రవేశిస్తారు.
లేచినబడి మనం పాట పాడుకుందాము.